అందరికీ నమస్కారం మిత్రులారా, బాగున్నారా? కొలెస్ట్రాల్ ఉలిక్కిపడ్డారా? కొలెస్ట్రాల్ అనగానే ఇంకా మనకు హార్ట్ అటాక్లు ఆ రేంజ్లో కనిపిస్తుంటాయి. హార్ట్ అటాక్ వచ్చేస్తుంది, ఏదో అయిపోయినట్టు, ఎవరు చచ్చిపోయిన వాళ్ళు ఎవరు ఉంటారు కదా వాళ్ళకి ఏదో హార్ట్ అటాక్ వచ్చినట్టు, మన ఫ్యామిలీలో హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు ఇవన్నీ మన కళ్ళ ముందు త్రీ డీ ఫిల్మ్ కనిపిస్తుంటుంది కదా, అలా తయారైపోయింది. కొలెస్ట్రాల్ అనగానే ఉలిక్కిపడ్డం లేస్తున్నారు. మొన్నటిదాకా ఒక నాలుగైదేళ్ళ కరోనా కరోనా అనగానే ఉలిక్కిపడి లేచారు కదా జనాలు, ఆ టైప్లో తయారైంది. కొలెస్ట్రాల్ గురించి మేము ఆల్మోస్ట్ ఆల్ ఒక యాభై అరవై వీడియోలు చేస్తున్నాం. కొలెస్ట్రాల్ నిజంగా అంత భయంకరమా, నిజంగా దాంతో హార్ట్ అటాక్స్ వస్తాయా అని, కొలెస్ట్రాల్లో బెనిఫిట్స్ ఏంటి అనేటి మనం అన్ని వీడియోలు చేస్తున్నాం. అయినా జనాలకి ఆ భయం మాత్రం పోవట్లేదు. కొలెస్ట్రాల్ అనగానే ఇంకా కళ్ళ ముందు త్రీ డీ సినిమా కనిపించేస్తుంది మనకు. అంటే కొలెస్ట్రాల్కి ఇంకేం పని లేదు, కొలెస్ట్రాల్ పెరిగిందంటే ఇంకా హార్ట్ అటాకే, ఇంకా పోవడానికి రెడీగా ఉన్నట్టే. అందుకే అలా ఉంటుంది. ఇది రాగానే నీకు ఇలా అయిపోతుంది, నీకు బ్లాకేజ్ వచ్చేసింది, నువ్వు జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఇమ్మీడియట్గా డాక్టర్ చెప్పకపోయినా పర్లేదు, మనమే కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ మొదలుపెట్టే స్టేజ్లో ఉన్నాం మనం. కానీ నిజంగా కొలెస్ట్రాల్ పెరగడం వల్ల నిజంగా చనిపోయిన కేసులు ఉన్నాయా, హార్ట్ అటాక్ వచ్చిన కేసులు ఉన్నాయా అని చూస్తే మెడికల్ హిస్టరీలో ఒక్కటంటే ఒక్క కేసు కూడా ఇంతవరకు రిజిస్టర్ కాలేదు. అసలు first of all heart attack రావడానికి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మానసికమైనటువంటి కారణాలు. సన్నగా ఉన్నోళ్ళు ఎవరు చనిపోలేదండి, హార్ట్ అటాక్తో చచ్చిపోలేదా? అసలు కొలెస్ట్రాల్ లేని వాళ్ళు ఎంతమంది హార్ట్ అటాక్తో చనిపోలేదు? కొలెస్ట్రాల్ విపరీతంగా ఉంది అని చెప్పిన వాళ్ళు మన కళ్ళ ముందే ఎంతమంది తిరగట్లేదు లావుగా ఉండి కూడా. మరి వాళ్ళెవరికి హార్ట్ అటాక్ రావట్లేదే? నాకు తెలిసిన ఒక ఫ్యామిలీకి అయితే పద్నాలుగు వందల డెబ్బై ఉంది కొలెస్ట్రాల్, గుండులాగా ఉంటారు వాళ్ళు, ఏం ప్రాబ్లం లేదు. ఒక తరం కాదు, ఆల్మోస్ట్ ఆల్ మూడు జనరేషన్ల నుంచి వాళ్ళ కొలెస్ట్రాల్ ఆ రేంజ్లోనే ఉంటుంది. ఒక్క కేసు కూడా ఇంతవరకు హార్ట్ అటాక్ కేసు రిజిస్టర్ కాల వాళ్ళ ఫ్యామిలీలో. మరి దీనికి ఏమంటారు? రీసెంట్గానే ఒక పేషెంటు హార్ట్ అటాక్తో చనిపోయారు, ఆయన కొలెస్ట్రాల్ నూట ముప్పై ఉంది. మరి అర్థమవుతుందా? కొలెస్ట్రాల్ పెరగడానికి హార్ట్ అటాక్కి అసలు సంబంధం లేదు. సంబంధం లేనప్పుడు ఎందుకు ట్యాబ్లెట్లు వాడాలి దాన్ని? ఇది పెద్ద మాయ అంతే. ఆ డాక్టర్లు భయపెడుతున్నారు, సార్ వస్తే నీకు హార్ట్ అటాక్ వచ్చేస్తుంది. భయపెట్టేవాడు ఎప్పుడైనా భయపెడతాడు. నీ నువ్వు భయపడేవాడు అయితే ఎవడైనా భయపెడతాడు. డాక్టర్ ఏంటి, డాక్టర్ యాక్టర్ ఎవడైనా భయపెడతాడు నిన్ను. భయపెట్టేవాడికి భయప భయపడేవాడు లోకువా, సామెత మార్చా. కాబట్టి భయపడడం అనేది నీ వీక్నెస్ ఫస్ట్ ఆఫ్ ఆల్, అది తగ్గించుకోవాలి ఫస్ట్. ఇన్ని వీడియోలు చూసినప్పటికీ కూడా మన ఓపీ ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం మన హైదరాబాద్లో అవుతుంది కదా, ఓపీకి వచ్చేవాళ్ళు సార్ మీ వీడియోలన్నీ చూస్తాను సార్, మీ వీడియోలన్నీ ఫాలో అవుతాను సార్ అని చెప్తారు. తీరా దేనికి వచ్చేవారంటే కొలెస్ట్రాల్ తగ్గడానికి ఏమంటారు.
ఏం చేసుకోవాలో నాకు అర్థం కాదు. తలకాయ తీసుకుని ఏ ఏ రైలు కింద పెట్టాలో అర్థం కాదు. ఇంత చెప్పినా జనాలు అలాగే ఉంటారు. ఫస్ట్ మళ్ళీ చెప్తున్నాను మిత్రులారా, కొలెస్ట్రాల్ అంటే మీ బాడీలో హార్మోన్స్కి పనిచేస్తుంది, ఎంజైమ్స్ యాక్టివిటీకి పనిచేస్తుంది. మీ బాడీలో ఉన్నటువంటి చాలా బయోకెమికల్ యాక్టివిటీస్, బయోమెకానికల్ యాక్టివిటీస్ అన్నింటికీ కూడా కొలెస్ట్రాల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కొలెస్ట్రాల్ లేకపోతే విటమిన్ డి పోతుంది, కాల్షియం పోతుంది, జింక్ పోతుంది, ఐరన్ పోతుంది. అండ్ మీ బాడీ లోపల ఫ్యాట్ అనేది డిపాజిట్ అనేది ఎక్కువ అవుతుంది. కొలెస్ట్రాల్ లేకపోతే వద్దు, గుర్తుపెట్టుకోండి. లూబ్రికేషన్ దెబ్బతింటుంది, కుషనింగ్ ప్రాపర్గా ఉండదు, బోన్స్ వీక్ అవుతూ ఉంటాయి. ఇన్ని ఉన్నాయి. దాంతో మీ నర్వ్స్ మీద ఉండేటువంటి లేయర్ పోతుంది. కాబట్టి కొలెస్ట్రాల్ డేంజర్ కాదు, అస్సలు భయపడొద్దు. కొలెస్ట్రాల్ వస్తే రానియండి, అది చెప్తుంది కదా, సిమ్టమ్స్ ఏమున్నాయో చెప్పొచ్చు కదా. జస్ట్ లైఫ్ స్టైల్. మీకు ఎప్పుడైనా కొలెస్ట్రాల్ ఎక్కువైంది అంటే జస్ట్ బాడీలో టాక్సిన్స్ లోడ్ పెరిగింది అని అర్థం. డీటాక్సిఫికేషన్ చేసుకుని లైఫ్ స్టైల్ మాడిఫై చేసుకుంటే సింపుల్గా తగ్గిపోతుంది. ఒక్క కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ మీరు మొదలు పెట్టారా దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ నేను చెప్పను, గూగుల్ని అడగండి చెప్తారు. Side effects of cholesterol tablets కొట్టండి. కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు అని చెప్పి ఒక్కటంటే ఒక్క పోస్ట్ చూపించండి మీరు, మేము ప్రాక్టీస్ మానేస్తాం. దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్ డయాబెటీస్ వస్తుంది దాంతో, దానివల్ల kidney stones, gall bladder stones form అవుతున్నాయి. ఇంకా హార్ట్ అటాక్ వస్తుందో రాదో దాన్ని పక్కన పెట్టండి. నిజం చెప్పాలంటే కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ పడితే తొందరగా హార్ట్ అటాక్ వస్తుంది. కాబట్టి అస్సలు భయపడద్దు. మీకు ఒక కేసు గురించి చెప్తాను. ఈ కేసు ఇలాగే వచ్చారు, కొలెస్ట్రాల్ నాకు కనిపించింది సార్, జనరల్ చెకప్ చేయించుకొని వచ్చారు ఆయన. ఆయన వచ్చి ట్యాబ్లెట్లు చెప్పారు, నేను వాడదలుచుకోలేదు సార్ అని. మంచి పని చేసేవారు బాబు అని చెప్పాము. జస్ట్ డీటాక్స్ చేసి మనం చెప్పినటువంటి రెమెడీస్ చెప్పాము, కొలెస్ట్రాల్ పడిపోయింది ఈజీగా. ఆయన ఆయన రిపోర్ట్ పర్సనల్గా ఇచ్చాడు. అది పనిగా తగ్గిన తర్వాత వచ్చి సార్ నేను చెప్తాను సార్, ఇంక పది మందికి యూజ్ అవుద్దని చెప్పి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. చూడండి మిత్రులారా, మీరే డిసైడ్ చేసుకో, కొలెస్ట్రాల్కి భయపడతారా లేదా, ట్యాబ్లెట్లు వాడాలా లేదా అన్నది మీరే డిసైడ్.